Hello church, Knowing The Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు దొంగ బోధకులు ఉపయోగించే ఒక కామన్ టాక్టిక్ని ఎక్స్పోజ్ చేస్తాం. సో వాళ్ళు సాధారణంగా ఉపయోగించే టాక్టిక్ ఏంటంటే, మేము కేవలం బైబిల్ని మాత్రమే నమ్ముతాము, మనుషులు చెప్పేటటువంటి బోధల్ని మేము నమ్మం అని అంటారు. సో ఇది వినటానికి చాలా భక్తిపరంగా ఉన్నా కానీ ఇక్కడ చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఏంటంటే వాళ్ళు బోధించే బోధ మిగతా క్రైస్తవులు ఎవరు బోధించరు. అలాగే చరిత్రలో కూడా ఇంతకుముందు ఎవరు బోధించుండరు. ఒకవేళ బోధించినా ఆ యొక్క బోధ తప్పు అని ఖండించుంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ రాకూడదని, వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఎవరూ పడకూడదు అని వారు ఈ యొక్క మాటలు మాట్లాడి, వీళ్ళందరూ మనుషులండి, సో వీళ్ళ బోధలు నేను నమ్మను, బైబిల్ బోధలు నమ్ముతాను అని అంటారనమాట. సో ఇండైరెక్ట్లీ అలా చెప్పినప్పుడు వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే, మిగతా చర్చి మొత్తం తప్పు, మేము మాత్రమే రైటు, మాకు మాత్రమే కొత్తగా ఒక రెవల్యూషన్ వచ్చింది, మేము మాత్రమే బోధిస్తాము, మేము మాత్రమే సరిగ్గా చెప్పగలం అనేటటువంటి ఒక సీన్ని క్రియేట్ చేస్తారు. బేసికలీ వాళ్ళు వాళ్ళ యొక్క జ్ఞానాన్ని చాలా ఉన్నతమైనదిగా వాళ్ళు అనుకుంటూ వాళ్ళని వాళ్ళు చాలా ఎక్కువ హెచ్చించుకుంటారు. అందుకే మీరు చూడండి, ఇలాంటి బోధలు చేసేటటువంటి వాళ్ళు మేము వన్ అండ్ ఓన్లీ దీశాలి అది ఇది అని అంటుంటారు. లేదా 2000 సంవత్సరాలుగా సంఘం తప్పిపోయిందండి, మేమే దీన్ని కాపాడుతున్నామని అంటారు. సో ఇలాంటి బోల్డ్ క్లెయిమ్స్ చేసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు నిజానికి ఈ యొక్క డాక్టర్ని కొత్తగా సృష్టించుకున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఇంతకుముందు ఎవరు బోధించలేదని మనం అర్థం చేసుకోవాలి. సో వీళ్ళు ఇలా అంటారు కదా, బైబిల్ని మాత్రమే మేము నమ్ముతాం అంటారు కదా, బైబిల్లోని వాక్యాలనైనా కానీ సరిగ్గా వీళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తారంటే అది కూడా చేయరు. ఫర్ ఎగ్జాంపుల్, క్రీస్తు దేవుడు కాదని చెప్పేటటువంటి వాళ్ళకి అపోస్తుల కార్యంలో ఉన్నటువంటి వాక్యాన్ని చూపించి, దేవుడు తన సొంత రక్తంతో తన యొక్క సంఘాన్ని కొనుక్కున్నాడు అనే మాటను చూపించండి, వెంటనే దాన్ని మారుస్తారు, దాని యొక్క ఇంటర్ప్రిటేషన్ మారుస్తారు. అలాగే యోహాను గ్రంథాన్ని చూపించి దేవుడే శరీరధారిగా వచ్చాడు అనేటటువంటి మాటను చూపించండి, దాన్ని కూడా వక్రీకరిస్తారు. సో బేసికలీ వీళ్ళు మేము బైబిల్ మాత్రమే విశ్వసిస్తామని చెప్పినప్పటికీ బైబిల్ని నిజంగా వీళ్ళు విశ్వసించరు. బైబిల్ నుంచి మాత్రమే మా డాక్టర్ని వస్తుందని చెప్తారు, కానీ బైబిల్ నుంచి వీళ్ళకి ఈ డాక్టర్ రాదు. వాళ్ళు తెలియనటువంటి ఒక డెల్యూషన్లో పడిపోయి దాన్ని కవరప్ చేసుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ నెక్స్ట్ టైం ఎవరన్నా ఇలాంటి మాటలు మీకు, ఇలాంటి వ్యక్తులు మీకు కనిపిస్తున్నట్లయితే దయచేసి దాని విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. అదేంటంటే, వాళ్ళు మనుషుల యొక్క బోధనలు నమ్మొద్దు, వేరే వాళ్ళు రాసినటువంటి వ్యాఖ్యానం మీరు చదవద్దు అని అంటారా, కానీ వాళ్ళ యొక్క వ్యాఖ్యానం చదవాలి అని వాళ్ళు కోరుకుంటారు, వాళ్ళ యొక్క బోధలే మీరు వినాలి అని కోరుకుంటారు. కాబట్టి మీరు చూడండి, ఒకవేళ అదేంటండి మాకు ఇలా అర్థమవుతుంది వాక్యము, మేము ఇలా అర్థం చేసుకుందాం అనుకుంటున్నాము అని మీరు అన్నా కానీ వాళ్ళు దాన్ని డైవర్ట్ చేసేసి అది కాదండి సరైన వ్యాఖ్యానం, ఇది అండి సరైన వ్యాఖ్యానం అని వారు చెప్తారు. అంటే మిగతా వాళ్ళు చేసినటువంటి ఇంటర్ప్రిటేషన్ని నమ్మకూడదు, కానీ వీళ్ళు చేసే ఇంటర్ప్రిటేషన్ మాత్రం మనం నమ్మొచ్చు అనేటటువంటి ఒక హిపోక్రటికల్ యాటిట్యూడ్ని వాళ్ళు చూపిస్తారనమాట. సో నెక్స్ట్ టైం ఎవరైనా కానీ ఇలాంటి బోధలు చేస్తున్నప్పుడు దయచేసి వాళ్ళకి దూరంగా ఉండండి. ఈ టాక్టిక్ ఉపయోగించినప్పుడు ఆ యొక్క టాక్టిక్ని మీరు గుర్తించి అందుకు దూరంగా వెళ్ళిపోండి. నెక్స్ట్ టైం ఎవరైనా మీతో వచ్చి మేము బైబిల్ మాత్రమే విశ్వసిస్తాం, మిగతా మనుషులు రాసినటువంటి రచనలు మాకు వద్దు అని అన్నారంటే వెంటనే వారు ఒక దొంగ బోధని బోధిస్తున్నారు అని మీరు అనుకొని అక్కడి నుంచి ఆ చర్చ్ నుంచి బయటకు వచ్చేసేయండి.